Friends, welcome back to our channel. AP DSCకి సంబంధించి కొన్ని జిల్లాల వారికి ప్రత్యేకంగా కనిపించని వేకెన్సీస్ చాలా ఎక్కువ అయితే ఉన్నాయి, వందల పోస్టులు అయితే ఉన్నాయి. సో అవి చాలామందికి తెలియట్లేదు, యూట్యూబ్లో కూడా ఎవ్వరూ వీడియో పోస్ట్ చేయలేదు, ఫస్ట్ మనమే పోస్ట్ చేస్తున్నాం అనమాట. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీ జిల్లాకు కూడా వేకెన్సీస్ అనేవి అదనంగా అంటే ఏంటంటే స్పెషల్గా అనమాట, కొన్ని జిల్లాలకి స్పెషల్గా వేకెన్సీస్ చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. నేను మీకు ఎగ్జాంపుల్తో సహా నేనైతే చూపించే ప్రయత్నం చేస్తాను. మరి మీ యొక్క జిల్లాని ఏమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి ఇక్కడ మీకు యాక్చువల్గా ఏంటంటే మనకు వేకెన్సీస్ అనేవి చూసుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు, ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే పోస్ట్ వేకెన్సీ స్కూల్ ఎడ్యుకేషన్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది, ఓకేనా. సో దాన్ని ఓపెన్ చేసేసి మీరు చెక్ చేస్తారు. అది కాకుండా ఇంకా చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి, దాని గురించి కూడా నేను మీకు చూపిస్తాను, ఆ పీడిఎఫ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ మీరు నార్మల్గా ఎలా వేకెన్సీస్ అనేవి చెక్ చేసుకుంటారో చూపిస్తాను. తర్వాత మనకు సీక్రెట్ వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయి, దానికి మనం ఎలిజిబుల్ ఖచ్చితంగా, దాని గురించి నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ మీకు పోస్ట్ వేకెన్సీస్ చూపిస్తాను. సో పోస్ట్ వేకెన్సీస్ అంటే ఏంటంటే నార్మల్గా మీరు చెక్ చేసుకుంటారు కదా వెబ్సైట్లో, ఆ వేకెన్సీస్ అనమాట. చూడండి, ఇక్కడ మీకు ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాకు సంబంధించిన పీడిఎఫ్ అయితే ఒకసారి డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో కూడా మీకు లింక్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి ఒకసారి వేకెన్సీస్ లిస్ట్ అయితే డౌన్లోడ్ చేస్తున్నాను. ఏదైనా డౌన్లోడ్ చేసుకోండి, పక్కదైనా డౌన్లోడ్ చేసుకోండి, ఏదైనా ప్రాబ్లం అయితే లేదు. నేను డౌన్లోడ్ చేసి ఒకసారి చూపిస్తాను, చూసుకోండి ఇక్కడ. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇందులో భాగంగా మనకు east Godavari so total vacancies ఎన్ని ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా మీకు తెలిసిందే. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటికి సంబంధించి మీరు స్కూల్ అసిస్టెంట్ కూడా చూసుకోవచ్చు. ఒకవేళ మీరు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అప్లై చేసుకుంటే ఎస్జిటి రిలేటెడ్గా మనకు లోకల్ ఏమో 133 ఉన్నాయి, అలాగే ఓపెన్ ఏమో 33 ఉన్నాయి కదా. అలాగే కేటగిరీ వైజ్గా కూడా మనకు ఇక్కడ వేకెన్సీస్ అయితే చూడడానికి కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఓవరాల్గా మనకు ఎస్జిటి వేకెన్సీస్ ఇవే అని చెప్పేసి మీరైతే అనుకుంటూ ఉంటారు, కానీ ఇవైతే కాదు. ఇంకా కొన్ని జిల్లాలకు సంబంధించి స్పెషల్గా చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, వాటి గురించి నేను మీకు చూపిస్తాను. మీ జిల్లాకు సంబంధించి మీరు నార్మల్గా ఇలాగే కదా చూసుకుంటారు, ఎస్జిటికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూసుకొని అసలు ఎందులో ఎందులో వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూసుకుంటారు. లోకల్ బాడీస్లో ఎన్ని ఉన్నాయి, అలాగే ఇంకా మున్సిపల్లో ఎన్ని ఉన్నాయి, మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ విధంగా చూసుకుంటారు కదా. ఇది నార్మల్గా మీ అందరికీ కూడా తెలిసిందే. ఇది కాకుండా వేరే విధంగా కూడా మీ జిల్లాకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఇది అఫీషియల్ వెబ్సైట్ కదా, ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ పోస్ట్ వేకెన్సీ స్కూల్ ఎడ్యుకేషన్ అని కాకుండా పక్కనే మీకు పోస్ట్ వేకెన్సీస్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఇంకొక ఆప్షన్ ఉంటుంది. దాన్ని ఒకసారి ఓపెన్ చేసుకోండి. దాన్ని ఓపెన్ చేసుకుంటే మీకు ఈ విధంగా కనబడుతుంది. ఇందులో భాగంగా మనకు వేకెన్సీస్ ఎక్కువగా ఎక్కడున్నాయి అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం అని చెప్పేసి ఉంటుంది. ప్రీవియస్గా మనకు ఈ స్కూల్స్కి సంబంధించిన వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ ఎవరికి ఇవ్వలేదు. ఓన్లీ ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే సాధారణ ప్రజలకు కూడా, అంటే నార్మల్ పీపుల్కి కూడా, అంటే ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, ఎవరికైనా కూడా ఇందులో ఉన్నటువంటి వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ ఇచ్చేసారనమాట. కాబట్టి మీరు వీటికి కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు అప్లై చేసుకునేటప్పుడే మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నారు కదా ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం అని చెప్పేసి. సో వాటిని అయితే ఒకసారి మనం డౌన్లోడ్ అనేది చేద్దాము. ఒకసారి నేను మీకు క్లిక్ here అయిన ఆప్షన్ ద్వారా దాన్ని డౌన్లోడ్ చేసుకొని సో ఎవరెవరికి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి కంప్లీట్గా చూద్దాము. ఇవనే కాదు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి డిపార్ట్మెంట్స్కి సంబంధించి మీ జిల్లాలో వేకెన్సీస్ ఉన్నట్లయితే వీటికి కూడా మీరు ప్రిఫరెన్స్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. కాబట్టి వీటిలో ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఒకసారి గమనించే ప్రయత్నం కూడా మీరు చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నమాట సీక్రెట్ వేకెన్సీస్. ఎవ్వరు ఇప్పటికొచ్చి యూట్యూబ్లో ఒక్కరు కూడా ఒక్క మనిషి కూడా చెప్పలేదన్నమాట. సో నార్మల్గా ఏంటంటే జిల్లాల వారి ఎన్నెన్ని ఓపెన్ వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా చాలామంది చెప్పారు. కానీ ఎక్కడా కూడా మీకు ఆశ్రమ్ స్కూల్స్కి సంబంధించి, అంటే ట్రైబల్ వెల్ఫేర్ రిలేటెడ్గా ఆశ్రమ్ స్కూల్స్కి సంబంధించి ఒక్క వీడియో కూడా మనం చూడడానికి అయితే లేదు. చూడొచ్చు, ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్తో పాటు ఎస్జిటికి సంబంధించి కూడా మంచి వేకెన్సీస్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయని చెప్పేసి చూసుకున్నట్లయితే 194 + 44 అనమాట. టోటల్గా 194 + 44 వేకెన్సీస్ అనేవి మీకు ఈ వేకెన్సీస్ అయితే మనకు ఉన్నాయి. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, ఇవి అందరూ కూడా ఎలిజిబులే. ఇవే కాకుండా ఇంకా మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఇక్కడ చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, biology, mathematics, physical education, physical science, చూసుకోండి సోషల్ కూడా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మీరు ఎలిజిబుల్ అనమాట. వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. వీటికి ప్రతి ఒక్కరు ఏ క్యాస్ట్ వారైనా పర్వాలేదు, ఎవరైనా కూడా అప్లికబుల్. చూసుకోండి, వేకెన్సీస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఒకసారి ఏ జిల్లా వాళ్ళకి వేకెన్సీస్ కేటాయించారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక, సో ఇక్కడ మీకు ఇంకో పీడిఎఫ్ డౌన్లోడ్ చేయాలి. ఇంకో పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఎడిక్వేట్ వేకెన్సీస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో దాన్ని అయితే మనం ఓపెన్ చేసుకున్నాం. ఎడిక్వేట్ వేకెన్సీస్ ఏంటంటే ప్రతి జిల్లాకు సంబంధించి ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఈ విధంగా కేటాయించారనమాట. చూడండి, ఎస్జిటికి సంబంధించి అంటే శ్రీకాకుళం ఎస్జిటికి సంబంధించి అరౌండ్ 29 వేకెన్సీస్ అయితే మనకు ఇందులో ఉన్నాయి. ఓకేనా, వీటికి కూడా మీరు ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు, ప్రతి కేటగిరీ వరకు కూడా వేకెన్సీస్ అయితే కేటాయించారు. చూసుకోండి ఎవరెవరికి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి. అలాగే శ్రీకాకుళం ఒరియా మీడియం, ఓకేనా, చూసుకోండి 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కూడా 12 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ మ్యాథమెటిక్స్ సంబంధించి 13 వేకెన్సీస్ ఉన్నాయి శ్రీకాకుళం సంబంధించి. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ కూడా 9 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అలాగే ఫిజికల్ సైన్స్ ఒరియా మీడియం సంబంధించి 1 వేకెన్సీ ఉంది. సో నెక్స్ట్ అలాగే బయాలజికల్ సైన్స్ సంబంధించి 11 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా biological science Oriya medium 1 vacancy ఉంది. అండ్ అలాగే సోషల్ సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి.
తర్వాత విజయనగరం ఎస్జిటి పోస్టులు చూసుకోండి, 60 వేకెన్సీస్ ఉన్నాయండి. 60 వేకెన్సీస్ అంటే మామూలు విషయం కాదు. సో ఇవన్నీ కూడా ఎందుకు పక్కన పెట్టేశారు, వీటికి కూడా మీరు ఎలిజిబుల్, ఖచ్చితంగా ఎలిజిబుల్. ఓకేనా? కాబట్టి 60 వేకెన్సీస్ అనేవి విజయనగరం సంబంధించి స్పెషల్గా ఉన్నాయి. ఇందులో ఓపెనే 25 పోస్టులు ఉన్నాయి. ఓకేనా? చూసుకోండి, 25 పోస్టులు ఓపెన్ పోస్టులు అయితే మనకు 25 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే మీ కేటగిరీలో కూడా వేకెన్సీస్ అనేవి మంచిగానే ఉన్నాయి. అలాగే ఇంగ్లీష్కి సంబంధించి అలాగే చూసుకోండి, ఇక్కడ మీకు మ్యాథమెటిక్స్ కూడా 25 వేకెన్సీస్ ఉన్నాయి. ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ పోస్టులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ ఫిజికల్ సైన్స్ 24 వేకెన్సీస్ ఉన్నాయి, చూసుకోండి. అలాగే విజయనగరంలోనే బయాలజికల్ సైన్స్ 16 ఉన్నాయి. అలాగే మనకు సోషల్ కూడా 5 వేకెన్సీస్ ఉన్నాయి. విశాఖపట్నం ఎస్జిటి పోస్టులు చూడండి ఒకసారి, 335 పోస్టులు ఉన్నాయి. ఓకేనా? 335 పోస్టులు అనేవి అదనంగా విశాఖపట్నం ఎస్జిటి పోస్టులు అయితే మనకు ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి అదనంగా ఉన్నాయి. ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు. సో ఏంటంటే ఇన్ని వేకెన్సీస్ అనేవి దీనికి అదనంగా కేటాయించారనమాట. ఓకేనా? విశాఖపట్నం సంబంధించి ఇన్ని వేకెన్సీస్ అనేవి కేటాయించారు కాబట్టి వాళ్ళకి చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. ఓకేనా? ఇందులో మనకు ఓపెన్ పోస్టులే 135 పోస్టులు ఉన్నాయి. ఏంటి నార్మల్గా ప్లెయిన్ ఏరియా కాకుండా ఇవి మనకు ట్రైబల్ సంబంధించి అనమాట. కానీ అందరూ అప్లై చేసుకోవచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా పర్వాలేదు, అందరికీ కూడా ఛాన్స్ అనేది ఉంది. 135 వేకెన్సీస్ ఓపెన్లో ఉన్నాయి. అలాగే మీ కేటగిరీలో కూడా ప్రత్యేకమైన వేకెన్సీస్ అయితే కేటాయించారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇంకా తెలుగు పోస్టులు ఉన్నాయి, ఇంకా మిగతా అవన్నీ కూడా ఉంటాయి, కానీ అవన్నీ కూడా చూసుకోండి. ఒకసారి ఈస్ట్ గోదావరి రిలేటెడ్గా కూడా చూద్దాం మనం. ఒకసారి ఈస్ట్ గోదావరి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పి చూడండి. ఈస్ట్ గోదావరి సంబంధించి కూడా 104 పోస్టులు అయితే ఉన్నాయి. 104 ఈస్ట్ గోదావరి వాళ్ళకి కూడా హ్యాపీనే, 104 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఇందులో మనకు చూడండి ఓసీ ఓపెన్లో 40 ఉన్నాయి, ఓపెన్లో 40 ఉన్నాయి. అలాగే క్యాస్ట్ వరకు కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించారు, చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇవే కాకుండా ఇంకా మనకు ఫిజికల్ సైన్స్ అని ఇంకా చాలా ఉంటాయి, బయాలజీ ఇలా ఉంటాయి, చూసుకోండి. ఇలాగనమాట చూసుకోవచ్చు. వెస్ట్ గోదావరిలో ఏమో 22 ఉన్నాయి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్. సో ఇవన్నీ కూడా మోస్ట్లీ మీరైతే చూసుకొని ఉంటారు, చూసుకోండి ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే మీకు కూడా క్లారిటీ అయితే వస్తుంది. వెస్ట్ గోదావరికి సంబంధించి కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, చూసుకోండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా మనకు కృష్ణాలో మనకు 2 పోస్టులు ఉన్నాయి ఎస్జిటికి సంబంధించి. అలాగే ఇంగ్లీష్కి సంబంధించి 1 ఉంది, చూసుకోండి. ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నాయి, వెస్ట్ గోదావరికి సంబంధించి కొంచెం తక్కువ ఉన్నాయి. గుంటూరు ఎస్జిటి ఏమో 3 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. ఇంగ్లీష్ ఏమో 1 ఉంది. చూడండి ప్రకాశంలోనేమో 19 వేకెన్సీస్ ఉన్నాయి, ఎస్జిటికి సంబంధించి 19 ఉన్నాయి, 19 వేకెన్సీస్ ఎస్జిటి ఉన్నాయి, చూసుకోండి. మిగతా సో ఇక్కడ ప్రకాశం కూడా తక్కువే ఉన్నాయి, అంటే తక్కువ అంటే మరీ తక్కువ కాదు, పర్వాలేదు, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సో ప్రకాశం ఉన్నాయి. నెల్లూరుకి సంబంధించి కేవలం 2 పోస్టులు మాత్రమే ఉన్నాయి, 2 వేకెన్సీస్, ఓన్లీ 2 వేకెన్సీస్ ఉన్నాయి ఎస్జిటికి సంబంధించి. మనకు చిత్తూరులో కూడా జస్ట్ 2 వేకెన్సీస్ మాత్రమే ఇచ్చారు. అంటే వైజాగ్ ఎక్కువ ఉన్నాయి, వైజాగ్ ఇటు ఉత్తరాంధ్ర వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి, ఈస్ట్ గోదావరి ఎక్కువ ఉన్నాయి, తర్వాత వెస్ట్ గోదావరి అలాగా తగ్గుకుంటూ వస్తున్నాయి అన్నమాట. ఎక్కువగా మాత్రం వైజాగ్ వాళ్ళకు ఉన్నాయి, వైజాగ్ ఈస్ట్ గోదావరి వీళ్ళకి ఎక్కువ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి కడపకు సంబంధించి జస్ట్ ఒకటే పోస్ట్ ఉంది. నెక్స్ట్ మనకు అనంతపురం సంబంధించి కూడా 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం సంబంధించి చూసుకోండి. అంటే ఎక్కువగా మనకు ఉత్తరాంధ్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. కర్నూలులో 6 పోస్టులు ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం 6 వేకెన్సీస్ ఉన్నాయి, చూసుకోండి. సో ఇలాగనమాట మీ జిల్లాకి ఎన్ని ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా వీటిలో ఈ పీడిఎఫ్లో మీరు చెక్ చేసుకోవాలి. సో గుంటూరులో 7 ఉన్నాయి. అదేవిధంగా ప్రకాశం ఎస్జిటి 7 ఉన్నాయి. చెంచు స్కూల్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా పక్కన పెట్టిన నార్మల్గా ఏవైతే నార్మల్ తెలుగు స్కూల్స్ ఉంటాయి ఎస్జిటికి సంబంధించి వాటికైతే మనకు ఛాన్స్ అయితే ఉంటుంది. ఎక్కువగా వైజాగ్, ఉత్తరాంధ్రకు సంబంధించిన జిల్లాలకు సంబంధించి, అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇలాగ అందరికీ వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. కాకపోతే ఎక్కువ వైజాగ్, ఈస్ట్ గోదావరి వీళ్ళకైతే ఎక్కువగా అయితే ఉన్నాయి వేకెన్సీస్ అనేవి. ఒకసారి చూసుకోండి, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ వేకెన్సీస్, అందరికీ కూడా ఛాన్స్ అనేది ఇచ్చారు.